నిన్న ఎందుకు వాయిదా పడ్డదో పత్రికా విలేకరులకు అందరూ కూడా తెలుసు, ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులకు, ఇంక్లూడింగ్ టీఆర్ఎస్తో పాటు బీజేపీతో పాటు కాంగ్రెస్, మన టీఆర్ఎస్ కాంగ్రెస్ పార్టీ జడ్పీటీసీలు నిన్న బైకాట్ చేయడం జరిగింది. రంగారెడ్డి జిల్లా పరిషత్లో జరిగిన 48 కోట్ల రూపాయల వర్క్స్ ప్రొసీడింగ్లో జరిగిన కుంభకోణాన్ని ప్రశ్నించి జడ్పీటీసీలకు, ఎంపీపీలకు సరైన ప్రాధాన్యత ఇస్తలేదు నిధుల విషయంలో, దాని మీద వాళ్ళు బైకాట్ చేయడం జరిగింది. నిన్న జరిగిన విషయంలో మళ్ళీ ఈరోజు సభ 11 గంటలకు పెట్టాలి. నెక్స్ట్ డే సమాధానం చెప్పకుండా 11 గంటలకు మీటింగ్ జనరల్గా పోస్ట్ పోన్ అయితే ఎగ్జాక్ట్ 11 గంటలకు స్టార్ట్ చేయాలి, లేకపోతే మీటింగ్ రద్దు చేయాలి. కానీ జిల్లా మినిస్టరు, ఎమ్మెల్యేలు, ఎంపీ వచ్చి వాళ్ళ 14 మంది జడ్పీటీసీ రూమ్లో పిలిపించుకుని ఏం మాట్లాడుకున్నావు, ఏం జరిగిందో మళ్ళా ఆఖరికి 1 o'clock meeting start చేశారు. టైం ప్రకారం ఏంటంటే 11 గంటలకు నెక్స్ట్ డే పోస్ట్ పోన్ అయితే 11 గంటలకు కోరం లేకుంటే పర్మనెంట్ వాయిదా వేయాలి అని 14 మంది జడ్పీటీసీ బతిలాడుకున్న మినిస్టర్ వచ్చి. ఇది గవర్నమెంట్ పరిస్థితి. సొంత పార్టీ టీఆర్ఎస్ జడ్పీటీసీలే ఎదురు తిరిగింది నిన్న చైర్మన్. మా పార్టీ వాళ్ళు, ప్రతిపక్ష పార్టీ వాళ్ళు ఇక మా వాళ్ళు నిధులు ఇస్తలేరు కాబట్టి మా వాళ్ళు న్యాయం కావాలని అడిగిండు. ఇందులో హైదరాబాద్లో ఉన్నది, ప్రగతి భవన్ కూతవేటులో ఉన్నది, పంచాయతీరాజ్ మినిస్టర్ ఛాంబర్ ఇక్కడే ఉన్నది. ఇలా ఇంత పెద్ద కుంభకోణం జరగడం బాధాకరం. వెంటనే పంచాయతీరాజ్ మినిస్టర్ గారు ఇదే ఏరియాలో ఉంటారు కాబట్టి వెంటనే ఈ కుంభకోణం మీద ఎంక్వైరీ చేయాలి. ముఖ్యమంత్రి గారు కూడా జోక్యం చేసుకోవాలి. రెండవది ఏంటంటే మళ్ళీసారి ఎప్పుడైనా నిధుల విషయంలో జనరల్ ఫండ్ కానీ, 15 ఫైనాన్స్ కానీ, మినరల్ ఫండ్ కానీ జడ్పీటీసీలని కాన్ఫరెన్స్లకు తీసుకోవాలి. ఎంపీపీలకు రావాల్సిన నిధులు ఇవ్వాలి. మొన్న ముఖ్యమంత్రి గారు ఇటీవల చెప్పింది.